యోహాను సువార్త 19వ అధ్యాయం 30 వచనాన్ని మనం చదువుకున్నాం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఆ యొక్క 6వ మాట ఏమై ఉంటానంటే సమాప్తము. తనతో సమయాన్ని గడపడానికి దేవుడు ఆదామును చేసినప్పుడు ఆదాము అవ్వలు ఇరువురు కలిసి దేవుడు తనకిచ్చిన మాటని అవిధేయత చూపించినప్పుడు ఆ అవిధేయత వలన మనుషులందరి మీదకి శాపం కలిగినప్పుడు, పాపం కలిగినప్పుడు అవిధేయతను తనకు తానుగా తీసుకునే శక్తి లేని మానవుడు ఏం చేశాడంటే తనకున్న అవిధేయతలోనే జీవించడానికి అలవాటు పడిపోయి ఉంటా ఉన్నాడు. ఇష్టం కలిగి ఉంటున్నాడు. అది దేవునికి ఇష్టమవుతుందా కాదా అన్న విషయాన్ని గుర్తించడం అనేసి తన ఇష్టం వచ్చినట్లుగా తనకున్నదే, తనకు తెలిసినదే, తను చేస్తున్నదే, అది తప్పైనా ఒప్పైనా తనకు అది చేయగలను కాబట్టి చేస్తున్నాను ఒక ఉద్దేశంతో ఆ పాపంలోనే జీవిస్తున్నప్పుడు దేవుడు మనిషితో ఉండాల్సిన ఆ సహవాసాన్ని కోల్పోయినప్పుడు దేవుడు తనకు తానుగా దుఃఖపడిపోయి బాధపడిపోయి, నేను మరలా కోల్పోయిన నా ప్రియ కుమారుణ్ణి, కోల్పోయిన నా ప్రియ బిడ్డలని నేను మరలా నా దగ్గరకు చేర్చుకోవాలంటే నేను ఒక అద్భుతమైన కార్యం ఒకటి చేయాలి. ఇశ్రాయేలును ఏర్పాటు చేసుకున్నప్పుడు దేవుడు వారికి ధర్మశాస్త్రం ఇచ్చిన తర్వాత మీరు దేవుని యొక్క సన్నిధిలో అవిధేయతగా దేవునికి వ్యతిరేకంగా చేసిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, ప్రతి ఒక్క పాపాన్ని, ప్రతి ఒక్క చెడుని మీరు తీసివేయడానికి మీరు కొంతవరకు ప్రాయశ్చిత్తంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇవి ఇవ్వచ్చు అని ధర్మశాస్త్రంలో అనేక అనేక పాపాలకి దేవుడు ధర్మశాస్త్రంలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క నిబంధన ఇచ్చి ఉంటున్నాడు. అయితే మనిషి ఆ పాపములు చేస్తూ బలులు అర్పిస్తూ నాకు ప్రాయశ్చిత్తం అయిపోయిందిలే అని అనుకుంటూ ఆ యొక్క పాపానికి అలవాటు పడి జీవిస్తున్నప్పుడు దేవునికి తన దుఃఖం ఇంకా పెరిగిపోతా ఉంది. నేను తనతో నిత్యం రోజు మాట్లాడాలి, సహవాసం కలిగి ఉండాలి, తనతో నేను సమయం గడపాలని నేను ఆశించినంతగా నేను నా స్వహస్తాలతో చేసుకున్న మనిషి ఏ రోజు కూడా నా వైపు తిరిగి చూడకుండా తన యొక్క దైనందిన జీవితంలోనే ఉంటూ పాపానికి అలవాటు పడిపోయి పాపంలోనే ఉంటూ పాపిగా జీవిస్తూ తనను సృష్టించిన నన్నే మర్చిపోయే జీవితాన్ని కలిగి ఉన్నాడు. ఎందుకంటే తన యొక్క పాపాన్ని పరిహరించుకోవడానికి ఆ పరిహారం తనకి చాలా సులభంగా దొరికేస్తుంది. ఆ గొర్రెనో లేకపోతే ఇంకా ఏదో దేవుడు చెప్పిన పావురంనో లేకపోతే ఇంకా ఏదైనా తను చెప్పిన విధానాన్ని బట్టి పరిహారం పొందుకుంటున్నాడు, పాపం చేస్తున్నాడు. అయితే దేవుడు ఈ రకంగా సులభంగా పరిహారం కలగడం వలన మనుషులు మరలా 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 పాపం చేయడానికి ధైర్యం చేస్తున్నారు. కాబట్టి వీరికి కలగాల్సిన శాశ్వతమైన పరిష్కారం ఒకటి చేయాలన్న ఆలోచన కలిగినప్పుడు త్రిత్వంలో ఒకడైన యేసు ప్రభు వారు ఏం చేశారంటే ఆయన అన్నాడు, తండ్రి నేను వెళ్తాను, ఆ ప్రాయశ్చిత్తార్థ బలిగా నేను వెళ్తాను, నేను వెళ్ళి బలి పశువుగా నేనే మారిపోతాను. నేను మరలా మరలా నా వంటి పరిశుద్ధమైనటువంటి బలి పశువు వారు ఎక్కడా కనుగొనలేరు కాబట్టి ఆ బలి పశువుగా నేనే మారిపోయి వారికి ప్రాయశ్చిత్తం చేస్తాను. వారి ప్రాయశ్చిత్త బలిగా నేను మారిపోతాను. పాపం నుంచి వారు విడుదల పొందుకున్న ద్వారా నీ దగ్గరికి వారు రావడానికి కానీ, వారు నీతో సత్సంబంధం కలిగి ఉండటానికి కానీ ఆ యొక్క జనాంగానికి ఒక మార్గాన్ని నేను ఏర్పాటు చేస్తానని యేసు ప్రభు వారు తండ్రి యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడానికి మనుష్య రీతిగా ఒక పాపపు జన్మనెత్తడానికి ఆయన అంగీకరించి భూమిపైకి ఒక పాపపు జన్మనెత్తాడు. ఆయన జన్మలో పాపం లేదు, కానీ జన్మించిన ప్రతి ఒక్క మనిషికి జన్మ పాపం ఒక ఉంటుంది కాబట్టి తను పాపిగా పాపపు జన్మ నుంచి విడుదల పొందుకోవడానికి ఆయన బాప్తిసం తీసుకొని ఒక పరిశుద్ధుడిగా జీవించడానికి ఒక మార్గాన్ని మనకు చూపించుంటా ఉన్నాడు. మనం అనుకుంటాం ఆయన దేవుడు కదా, ఆయన దైవ కుమారుడు కదా, దేవుని పుత్రుడిగా పరిశుద్ధమైన జననం కలిగింది కదా ఆయనకనంటే, ఆయన మనిషిగా జన్మించిన పాపానికి దానికి విడుదలగా తను ఒక మాదిరి ఉంచిపోయి ఉంటున్నాడు. అలా వెళ్తూ తన యొక్క జీవితం మొత్తం చూసినట్లయితే తను జీవించిన 33.5 సంవత్సరాల కాలంలో 30 సంవత్సరాలు దేవుని యొక్క పనిలో లేడు. కానీ చివరి 3.5 సంవత్సరములు దేవుడు తనకిచ్చినటువంటి యొక్క కార్యాన్ని చేయడానికి మొదలుపెట్టాడు. దేవుని యొక్క ఔన్నత్యాన్ని తెలియజేయడానికి, దేవుని యొక్క ఉద్దేశాలను ప్రజలు తెలియజేయడానికి, దేవుడు ప్రజలను ఎంతగా ప్రేమిస్తున్నాడు, దేవుడు ప్రజల్ని ఏ రకంగా తన వద్దకు చేర్చుకోవాలనుకుంటున్నాడు, ఏ రకంగా జీవిస్తే దేవునికి ఇష్టలుగా ఉంటారు, ఏ రకమైన పనులు మనము చేయకుండా ఉండటం ద్వారా దేవుడిని మనము సంతోషపెట్టగలుగుతాం. ఈ ఇతరత్ర విషయాలన్నీ చెప్పుకుంటూ కూడా ఆయన అనేక మందికి సువార్త చెప్తూ 3.5 సంవత్సరాలు తిరిగాడు. తన జీవిత కాలంలో తను చేసిన ప్రతి ఒక్క పని కూడా దేవునికి లెక్క చెప్పాలి అన్న ఒక ఉద్దేశంతో ఏ ఒక్క పనిలో కూడా తను దేవునికి వ్యతిరేకమైన కార్యం ఏది చేయలేదు. అందుకనే ఈ యొక్క మాటను ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో ఆ మాట చెప్తాడు, చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను. తాను మనుషునికి పోలికగా పుట్టాడు, కానీ తన స్వరూపం ఎవరిది? దేవుడి స్వరూపం ఉంటా ఉన్నది. దేవుడు మనిషిని సృష్టించినప్పుడు తన స్వరూపంలో మనిషిని పోలికగా చేసిన తర్వాత దేవుని కంటే కొంచెం తక్కువ వానిగా మనిషిని చేశారంట దేవుడు. ఆ కొంచెం తక్కువ వానిగా చేయడం వలన, దైవిక జ్ఞానము లేకపోవడం వలన, దేవుని యొక్క ఉద్దేశాలు తెలుసుకోనుకోకుండా, దేవుడు తన పట్ల కలిగి ఉన్న ప్రణాళికను గుర్తించలేకుండా, తను అనుకున్నదే కరెక్ట్ అని, తను చేసిందే రైట్ అని దేవుని యొక్క ఉద్దేశాలను పక్కన పెట్టి తనకున్న జ్ఞానాన్ని బట్టి దేవునినే విసర్జించి మనిషి ఎలా జీవిస్తున్నాడంటే ఆ కొంచెం తక్కువగా చేసినటువంటి యొక్క విషయాన్ని బట్టి అజ్ఞానంలో, చీకటిలో, పాపంలో జీవిస్తూ దేవుని గుర్తించలేని జీవితాన్ని కలిగి ఉంటా ఉన్నాడు మనిషి. అప్పుడు దేవుడు ఏం చేశారంటే ఆ యొక్క కొద్ది తక్కువతనాన్ని దూరం చేయడానికి పరిశుద్ధుడైన తన యొక్క ప్రియకుమారుణ్ణి ఈ లోకంలోనికి పాపిగా అనుగ్రహించి ఉంటా ఉన్నాడు. మనం కలిగి ఉన్నది దేవుని స్వరూపమే, కానీ మనం చేసే క్రియలు మాత్రం దైవిక క్రియలుగా లేకుండా పోవటం వలన దేవుడు చేసే పనులు నేను ఎలా చేస్తాను, ఆయన అంటే దేవుడు కాబట్టి పాపం లేకుండా ఉండగలరు, కానీ నేను పాపం లేకుండా ఉండగలనా ఈ లోకంలో అని ప్రశ్నించే మనిషికి దేవుడు యేసు ప్రభు వారి యొక్క జీవితం ద్వారా సమాధానం ఇస్తున్నాడు. ఈరోజు ఆయన జీవించినంత కాలంలో ఏ సందర్భంలో తనలో ఎటువంటి లోపము కానీ, తనలో ఎటువంటి తప్పు కానీ, తనలో ఎటువంటి పాపము కానీ చూపించలేకుండా, అంటే గుర్తించలేకుండా, అంటే దేవునికి కూడా పాపము, తప్పు, లోపము ఏది కనబడకుండా జీవించాడు ఆయన. మనిషిగా జీవించినంత కాలంలో దాసుని వలె మారిపోయాడు. నేను దైవ కుమారుడిని, త్రిత్వంలో ఒకడినని, నేనే దేవుడిని అన్న విషయాన్ని తను మనిషిగా పుట్టిన తర్వాత మరచిపోయి దాసుని వలె మారిపోయాడు. ఎవరికి? ఆ దేవునికి. ఆ యొక్క దాసునిగా మారిపోవడం ఏమి మనకు నేర్పిస్తుందంటే, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడు కూడా దేవునికే దాసుడిగా ఉండాలి కానీ దుష్టునికి కానీ, పాపానికి కానీ, లోకానికి కానీ దాసుడిగా జీవించడం దేవుని యొక్క ఉద్దేశం కాదు. ఈరోజు మనుషులు ఎలా ఉంటున్నారంటే లోకానికి దాసులుగా జీవిస్తూ ఉంటున్నారు, పాపానికి దాసులుగా జీవిస్తున్నారు, ధనానికి దాసులుగా జీవిస్తున్నారు, బలానికి దాసులుగా జీవిస్తున్నారు. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఎలా ఉంటుందంటే మనుషుని పట్ల, నేను నిన్ను నా పోలికలో నిర్మించాను, నా స్వరూపాన్ని నీకు ఇచ్చాను, కాబట్టి నువ్వు నాకు మాత్రమే దాసుడు కావాలి అని చెప్పి దేవుడు ఉద్దేశం కలిగి ఉంటే మనం ఎవరికి దాసుడుగా జీవిస్తున్నాం? ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా మనం దేవుడు నా కోసం చనిపోయాడు, నా కోసం చనిపోయాడు అని మనం ప్రతి ఒక్క గుడ్ ఫ్రైడే రోజు మనం బాధపడుతూ ఉంటున్నాం, దుఃఖ హృదయంతో దుఃఖముఖము కలిగి దేవుని సన్నిధిలో ఉంటున్నాం. కానీ మన హృదయంలో యథార్థమైన దుఃఖం కలిగి ఉంటున్నామా? దేవుడు అంటా ఉన్నాడు, నా సన్నిధికి వచ్చి నా బిడ్డలుగా ఉంటూ మరలా మీరు పాపంలో వెళ్ళిన ప్రతిసారి నన్ను మరలా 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 ఏం చేస్తున్నారు? సిలువ వేస్తున్నారు అంటున్నాడు దేవుడు. మరి మన జీవితాల ద్వారా మనం దినదినము దేవుని సిలువ వేసేవారిలా ఉంటున్నామా? లేక ఆ రోజు ఆ గొల్గొతా కొండ మీద జరిగినదే ఆ ఒక్క సిలువ కార్యం మాత్రం సరిపోతుంది, నేను నా జీవితం ద్వారా మరలా మరలా పాపము చేస్తూ నేను మరలా దేవుణ్ణి దుఃఖపెట్టి మరలా సిలువ వేసే పరిస్థితులు నా ద్వారా కలగకూడదు అన్న ఒక స్పృహలో మనం జీవిస్తున్నామా? ఎన్నో గుడ్ ఫ్రైడేలు వెళ్ళిపోతూ ఉంటున్నాయి. ప్రతి గుడ్ ఫ్రైడే రోజు మనము దేవుని సిలువ ఈ రకంగా సిలువ వేశారు, ఇంతగా గాయపరిచారు, ఇంతగా ఆయన్ని అవమానించారు, ముఖం మీద ఉమ్మి వేశారు, పిడిగుద్దులు గుద్దారు అని చెప్పుకుంటున్నాం. కానీ వాటన్నిటి వెనుక అలనాడు దేవుడు చేసిన కార్యం వెనుక ఈరోజు మనం చేస్తున్న పాపము ఉన్నదన్న ఆలోచన మనకు ఉంటా ఉన్నదా?
యేసు ప్రభు వారు తాను జీవించి ఆ యొక్క శిలువ యాగము చేయక ముందు ఉన్న తరాలకి, అప్పుడున్న తరాలకి, రాబోయే తరాలకి అన్నిటికీ ఒకేసారి ఆయన శిలువ బలియాగంగా ఒకే ఒక బలితో ఆయన ఆ యొక్క ప్రాయశ్చిత్తార్థం చేస్తున్నప్పుడు, అంటే ఈరోజు మనం చేస్తున్న బలికి, మనం చేస్తున్న పాపములకి మరలా దేవుని మనం సిలువేస్తున్నట్లే కదా. ఈరోజు మనం ఆయనకి అవిధేయత చూపిస్తున్న విధానాన్ని బట్టి మరలా మరలా దేవుని మనం పిడిగుద్దులకు మనం అప్పగిస్తున్నట్లే కదా. ఈరోజు మనకు ఆయనకు అవిధేయతగా జీవించడాన్ని బట్టి ఆయన మాటను అంగీకరించకుండా ఆయన సన్నిధికి వస్తూ ఆయన బిడ్డలుగా ఉంటూ కూడా ఆయన యొక్క లక్షణాలు కలిగి ఉండకుండా మనం లోకానికి దాసులమై జీవిస్తున్నంత కాలము మనం ఆయన సిలువ వేసేవారిలా ఉంటున్నాము. మనం అనుకుంటాం ఆ రోమా సామ్రాజ్యం వాళ్ళు ఎంత కఠినులండి, ఇంతగా బాధ పెట్టారు, ఇంతగా ఒకటి తక్కువ 40 దెబ్బలు కొట్టారు, అయ్యో రక్తసిక్తం అయిపోయిన ఆ శరీరాన్ని చూసి కూడా వారికి దుఃఖం కలగలేదా, బాధ కలగలేదా అని అనుకుంటాం. కానీ ఈరోజు మనము చేసే తప్పుడు కార్యాల వలన, ఈరోజు మనం చేస్తున్నటువంటి దేవునికి వ్యతిరేకమైన కార్యాల వలన, వ్యతిరేకమైన క్రియల వలన, మన పాపపు జీవితం వలన ఈ రోజుకి ఆయన ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటా ఉన్నాడు, ముఖం మీద ఉమ్మి వేయబడతా ఉన్నాడు, పిడిగుద్దులు తింటా ఉన్నాడు. ఎందుకోసం? నువ్వు నేను ఈరోజు చేస్తున్న తప్పులకి ఆయన మరలా మరలా మనము సిలువ వేసేవారిలా ఉంటున్నాం. ఎంతకాలం సిలువ వేద్దాం దేవుణ్ణి ఇలాగా? ఎంతకాలం దేవుణ్ణి ఆ యొక్క సిలువ యాగం మనం చేద్దాం? దేవుడు అనుకున్నాడు, ఒకసారి చేస్తే సరిపోతుందిలే, నా బిడ్డలు నాకు బాగా ప్రియమైన వారు, నేను వారిని ఎంతగా ప్రేమిస్తున్నానో వారు నన్ను అంతగా ప్రేమిస్తారు అనుకున్నాడు. కానీ అవిధేయతలో పడిపోయి ఆదాము చేసిన పొరపాటే ఇంకా జనులు చేస్తారని దేవుడు ఊహించి ఉండడేమో. ఆయన ఏమంటున్నాడు? మనుష్యుని పోలికగా పుట్టడానికి తను తాను తగ్గించుకున్నాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు, తను తాను రిక్తులుగా చేసుకుంటా ఉన్నాడు. 8వ వచనంలో ఇంకో మాట చెప్తా చూద్దాం. అదే ఫిలిప్పీయులు 8:2-8. ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకుని. ఎవరికి విధేయత చూపిస్తున్నాడు ఈయన? ఎవరికి విధేయత చూపిస్తున్నాడు? తండ్రికి విధేయత చూపిస్తున్నాడు. తను ఏ విషయమైతే, ఏ పని నిమిత్తమై తనని ఏర్పాటు చేసి ఉంటున్నాడో ఆ పని చేయడానికి తను వచ్చాడు. కాబట్టి ఆ పనిని నేను ముగించవలసిన సమయం వచ్చినప్పుడు నేను నా తండ్రికి సమాధానం చెప్పాల్సిన సమయం, ప్రభువా నాకు ఇచ్చిన సమయం అయిపోయింది కాబట్టి ఈ సమయంలో నువ్వు నాకు ఇచ్చిన పని నేను ఒక 70% చేశాను ప్రభువా అంటే సరిపోతుందా? 80% చేసా సరిపోతుందా? మనుషులు అయితే అనుకుంటా ఇంతవరకు చేశాను సరిపోతుందిలే, నేను ఇంత కష్టపడ్డా, ఇంత ఎండలో ఉన్నా, ఇంత ఇది చేసినా అది చేసా అనుకుంటాం.
కానీ దేవునికి ఏదైనా కూడా సంపూర్తిగా కావాలి, పరిపూర్ణంగా కావాలి. మనం ఆయనకు దాసులుగా ఉండడం కొంతవరకు సరిపోతుందని మనం అనుకుంటాం, కానీ ఆయన మాటకు విధేయత చూపించడం కొంతవరకే సరిపోతుంది అనుకుంటాం. ఆయన ఆజ్ఞలను పాటించడం కొంతవరకు సరిపోతుంది అనుకుంటాం. కానీ దేవుడు అంటా ఉన్నాడు, నువ్వు పరిపూర్ణత లేకుండా నీకు పరిశుద్ధత లేదు. నువ్వు సంపూర్ణంగా నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకోకుండా, నీ హృదయంలో పూర్తిగా దేవునికి మాత్రమే స్థానం ఇవ్వకుండా, ఏ రకంగా దేవుణ్ణి దుష్టుడితో ఐక్యం చేద్దాం అనుకున్నామేమో, కానీ దేవుడు మాత్రం ఎప్పుడూ దుష్టుడితో కలవనే కలవడు. నీ హృదయంలో పాపమును లక్ష్య పెట్టిన యెడల, దావీదు అంటాడు, నా హృదయంలో నేను పాపం లక్ష్య పెడితే నా ప్రార్థన అంగీకరించొద్దు ప్రభువా అంటాడు. మనం ఈరోజు అలాంటి ప్రార్థన చేయగలమా? కానీ మనం సిలువ వేసిన దేవుని మనం జ్ఞాపకం చేసుకుంటాం. అలాంటి రోమన్ సైనికులు చేసిన హింసను మనము తిట్టుకుంటా ఉంటాం. మనం ఈరోజు చేస్తున్న దాన్ని మనం పట్టించుకోం. దేవుడు అంటా ఉన్నాడు, సమాప్తమైంది అంటున్నాడు. ఏమేమి సమాప్తమైంది మన జీవితాలు చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం. మనమికను పాపమునకు దాసులు కాకుండుటకు పాప శరీరకము నిరర్థకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడిన ఎరుగుదము. మనం ఇది గమనించగలుగుతున్నామా? మనం ఇది తెలుసుకోగలుగుతున్నామా? మనము దేవుని సన్నిధిలోనికి ఆయన బిడ్డగా అంగీకరింపబడక ముందు ఎటువంటి ప్రాచీన స్వభావాన్ని కలిగి ఉన్నామో అటువంటి ప్రాచీన స్వభావాన్ని యేసు ప్రభు వారు సిలువలో ఏ రకంగా అర్పించబడినాడో ఆయన అర్పించబడిన రీతిగా నా యొక్క ప్రాచీన స్వభావాన్ని నేను విడిచిపెట్టి నూతనమైన స్వభావం కలిగి దేవుణ్ణి నేను అనుసరిస్తున్నాను యొక్క విషయాన్ని మనం గుర్తించగలుగుతున్నామా? దేవుడైతే అంటున్నాడు, నేను ఆ రోజు సిలువలో నేను మరణించినప్పుడు సమాప్తమైందని చెప్పిన మాట మీ ప్రాచీన స్వభావానికి మీతో పొత్తు లేదు, దానికి నేను మీకు సమాప్తి అయి ఉంటున్నాను అని దేవుడు చెప్తున్నాడు అన్న విషయాన్ని మనం ఎరగగలుగుతున్నామా? మన గత జీవితానికి, మన పాపపు జీవితానికి, మన పాపపు క్రియలకు మనకి ఎటువంటి సంబంధం లేదని దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ సిలువలోనే మన ప్రాచీన స్వభావాన్ని తనతో పాటు సిలువ వేసుకొని సమాప్తి అయినది అనే ఒక పాపి అయిన ప్రతి ఒక్క మనిషితో చెప్తున్నాడు. మరి మన ప్రాచీన స్వభావాన్ని మనం దేవునితో పాటు సిలువ వేయగలుగుతున్నామా? మన పాప స్వభావాన్ని మనం ఆ రోజు యేసు ప్రభు వారి యొక్క సిలువలో మరణించిన రీతిగా నేను నా ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టేస్తానని చెప్పగలుగుతున్నామా? దేవుడు అంటున్నాడు, నేనైతే నా మరణం ద్వారా మీ పాపపు స్వభావాన్ని, మీ ప్రాచీన స్వభావాన్ని నేను తుడిచివేస్తున్నాను, ముగింపు చెప్తున్నాను అని దేవుడైతే చెప్పగలుగుతున్నాడు. కానీ మనము మన జీవితాలను బట్టి ఆ విషయాన్ని మనం రూఢీపరచగలుగుతున్నామా? అవును ప్రభువా, నువ్వు నా కోసం చనిపోయావు కాబట్టి నీ శిలువ మరణంలోనే, ఆ శిలువ పైనే నేను నా ప్రాచీన స్వభావాన్ని సిలువ వేశాను. నువ్వు సమాప్తమైందని చెప్పావుగా ప్రభువా, ఆ సమాప్తమని చెప్పిన దాన్ని నేను కూడా ఒప్పుకోలుగా నా ప్రాచీన స్వభావానికి నేను ముగింపు పలకగలుగుతున్నామా?
అని చెప్పగలుగుతున్నామా? హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడయ్యను. దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, మరణ భయం కలిగిన ఎప్పటి వరకు మరణం, మనిషికి మరణ భయం ఎప్పటి వరకు ఉంటుంది? చచ్చేదాకా ఉంటుంది. దాంట్లో డౌట్ ఏమైనా ఉంటుందా? ఎప్పుడు ప్రతి క్షణం చస్తూ బ్రతుకుతూ ఉంటాడు మనిషి. కానీ క్రైస్తవుడికి ఉండే నిరీక్షణ అంటే పౌలు గారు చెప్తాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే. ఎంతమంది చెప్పగలం అలాగా? ఎంతమంది చెప్పగలం ఆ మాట? అది కేవలం క్రైస్తవులకే ఉండే నిరీక్షణ కదా. అందుకే దేవుడు అంటున్నాడు, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు. నువ్వు నిజంగా యేసు ప్రభు వారు ఆ యొక్క శిలువ మరణం ద్వారా నీ యొక్క పాపములను విడిచిపెట్టి నూతనమైన జీవితాన్ని నీకు ఇచ్చాడని, నూతనమైన స్వభావాన్ని నీకు ఇచ్చాడని, నీలో మార్పు కలిగిన జీవితం నువ్వు కలిగిండి దేవుని కోసమే నేను బ్రతకాలని యొక్క నిర్ణయాన్ని నువ్వు ఖచ్చితంగా తీసుకోగలిగినైతే మరణ భయం నీకు ఎన్నడూ మనిషికి ఉండదు. అదే పౌలు గారు చెప్తుంది. అదే పౌలు గారు చెప్తున్నారు, నాకెందుకు మరణం అంటే భయం లేదంటే, నేను ఒకవేళ చనిపోతే ఎక్కడికి వెళ్తాను? దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాను. ఎందుకంటే నాకుండే నిరీక్షణ ఏంటి? ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాల్సిన నిరీక్షణ అది. మరణం ఈరోజు ప్రతి ఒక్కరికి అడుగు జాడల్లో తిరుగుతూ ఉంటుంది. నడుస్తూ నడుస్తూ నిలబడి చనిపోతున్నాడు మనిషి ఈరోజు. మాట్లాడుతూ మాట్లాడుతూ నవ్వుతూ చచ్చిపోతున్నాడు మనిషి ఈరోజు. కానీ క్రైస్తవుడుగా జీవిస్తూ మనము కూడా మరణ భయం కలిగి జీవిస్తున్నామంటే మనలో క్రీస్తు ఉన్నాడా? క్రీస్తు అంటున్నాడు, నేను నీ యొక్క మరణాన్ని, నేను ఆ యొక్క సిలువలోనే నీ యొక్క మరణ భయాన్ని నేను సమాప్తి చేశాను, నేను ముగించేశాను. నీకు ఇంకా మరణం గురించి భయం ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ సిలువలో నేను మరణించడం ద్వారా నీ ప్రాచీన స్వభావాన్ని, నీ పాపపు జీవితాన్ని నేను సమాప్తి చేసేసాను. కాబట్టి నూతనమైన స్వభావంతో నువ్వు జీవించే జీవితం పరిశుద్ధమైన జీవితం అయి ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క గుణ లక్షణాలు కలిగి జీవించడానికి నువ్వు మొదలుపెట్టావు కాబట్టి నిజంగా నువ్వు అటువంటి జీవితాన్ని నువ్వు కలిగి ఉంటే నీకు ఇంకా మరణం అంటే భయం ఎందుకు ఉంటుంది? కాబట్టి నీ మరణ భయాన్ని నేను సమాప్తి చేశాను ఈరోజు అంటున్నాడు దేవుడు. మనం మరణ భయం కలిగి జీవిస్తున్నామా? ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు ప్రాణం పోతుందో భయం అనుకుంటుందా? పౌలు గారి యొక్క నిరీక్షణ ప్రతి ఒక్క క్రైస్తవుడికి ఉండాలి. ఇంకొక మాట చెప్తాను, యెషయా గ్రంథం 25వ అధ్యాయం 8వ వచనం అంటుంది.
మరెన్నడూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభు అయిన యెహోవా ప్రతి వాని ముఖం మీద బాష్ప బిందువులను తుడిచివేయును. మరణము తలుచుకున్నప్పుడు ప్రతి ఒక్క మనిషికి కలిగేది ఏంటది? అమ్మో నేను చచ్చిపోతాను, నా బిడ్డలు ఏమవుతారు, నా కుటుంబం ఏమవుతుంది, నేను సంపాదించిన ఏమవుతుంది, నేను కట్టాలనుకున్న ఇల్లు ఏమైపోతుంది, నా ఆస్తిపాస్తులు ఏమవుతున్న భయంతో దుఃఖం కలుగుతుంది. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నీ మరణాన్ని నేను కొట్టివేసి ఉన్నాను కదా, నువ్వు నిజంగా లోకానుసారమైన జీవితం ఇంకా జీవిస్తా ఉంటే మరణం తలుచుకున్నప్పుడు నీకు దుఃఖం కలుగుతుంది. కానీ నువ్వు దేవుని యొక్క స్వభావాన్ని కలిగి ఉండి, దేవుని యొక్క స్వరూపంతో పాటు దేవుని యొక్క గుణలక్షణాన్ని కలిగి ఉండి నువ్వు జీవించినప్పుడు అప్పుడు నీకు నీ ముఖం మీద ఉన్న ప్రతి బాష్ప బిందువు కూడా తుడిపి వేయబడతా ఉంది. మనం దేవుని కోసం జీవించినప్పుడు, దేవుని కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు, దేవుడిదే మనతో ఉంటా ఉన్నప్పుడు మనకి ఇంకా భయం ఎందుకు కలుగుతూ ఉంటుంది? దేవుడు అంటా ఉన్నాడు, నా యొక్క మరణం ద్వారా, నా యొక్క శిలువ త్యాగం ద్వారా నేను వీటన్నిటికీ జీవించిన వారి జీవితంలో నేను ముగింపు పలుకుతున్నాను. నీ పాపమునికి ముగింపు పలకాలని దేవుడు ఇష్టపడతా ఉంటున్నాడు. నీ మరణ భయమును తీసివేయాలని దేవుడు ఇష్టపడతా ఉంటున్నాడు. కానీ దేవుడైతే నేను సమాప్తి చేశానని చెప్తున్నాడు. కానీ దేవునికి మనం ఆ మాట చెప్పగలమా? ప్రభువా నిజమే ప్రభువా, నా పాపమును నువ్వు భరించావు కాబట్టి ఆ శిలువలో నువ్వు సమాప్తి చేశావు అంటున్నావు. నేను నిన్ను విశ్వసిస్తున్నాను కాబట్టి నువ్వు చేసిన ప్రాణత్యాగం నా పాపముల నిమిత్తమే కాబట్టి పాపముతో నాకు ఇంకా సహవాసం లేదు, లోకములో నేను ఇంకా దాసులను కాదు, మరణ భయం ఎన్నడు నన్ను భయపెట్టద్దు అనే ఒక జీవితాన్ని మనం ఈరోజు చెప్పగలుగుతున్నాము. యేసు ప్రభు వారు తన జీవితాన్ని పలికిన ఆ యొక్క చివరి 7 మాటల్లో మన యొక్క క్రైస్తవ జీవితాన్ని ఆయన పొందుపరిచి ఉంటున్నాడు. క్షమాగుణం మనం కలిగి ఉండాలి, క్షమాగుణం మనం కలిగి ఉండాలి. ఎదుటి పట్ల ఎదుటి వాడికి మనము మనం చూసినప్పుడు నిజంగా ఇతడు దేవుని కుమారుడే అని దొంగ పలికిన సాక్ష్యంగా మనము దేవునికి మాదిరిగా మనం జీవించే జీవితాన్ని కలిగి ఉండాలి. మన కుటుంబాన్ని మనం ఆదరించే జీవితం కలిగి ఉండాలి. నశించిపోతున్న ఆత్మల పట్ల మనం భారం కలిగి ఉండాలి. ఇదంతా చేసి ఆయన దయచేసిన ఈ ఆత్మని మనము ఒకానొక రోజు దేవునికి అప్పగించాలి. యేసు ప్రభు వారు అదే చేస్తున్నాడు. ప్రభువా నువ్వు నాకు ఇచ్చావు కదా, ఈ ఆత్మనిచ్చి నన్ను పంపించావు కదా, మనుషుల్లా జీవించమన్నావు కదా, నేను జీవించాను, నీలా ఉన్నాను, నీ వలే నేను బ్రతికాను, నువ్వు చెప్పినట్లుగా ఉంటున్నాను, నువ్వు చెప్పినట్లుగానే నీ ఆజ్ఞ ప్రకారము నాకు కష్టమైన ఇబ్బంది అయినా బాధ అయినా నేను తట్టుకొని నేను శిలువ మరణాన్ని పొందుతున్నాను ప్రభువా, ఇక సమాప్తం అయిపోయిందని యేసు ప్రభు వారు ఆ శిలువలో దేవునితో ఆ మాట చెప్తా ఉన్నాడు. మనుషులతో చెప్తా అంటున్నాడు, మీరు ఇక మీకు పాపమునికి మీకు ఎటువంటి సంబంధం లేదు, మరణ భయం మీకు ఎన్నటికీ ఉండకూడదు, కాబట్టి మీకు పాపానికి సమాప్తి, మీకు మరణ భయానికి సమాప్తి. నువ్వు నమ్మినట్లయితే, నువ్వు నిజంగా దేవుడు నీ కోసం చనిపోయాడని నువ్వు విశ్వసించినట్లయితే నువ్వు చెప్పగలవా ఈరోజు? అవును ప్రభువా, నీ మరణం ద్వారా నువ్వు నీ దేవుడికి విధేయత చూపించినట్లుగా నేను నీ యందు విశ్వాసం ఉంచి, నువ్వు తండ్రిని విశ్వసించి, ఆయన యొక్క మాటలు ఏ రకంగా తూచా తప్పకుండా పాటించి, ఆయనకు విధేయత చూపించి, ఆ యొక్క సిలువలో నీ యొక్క ప్రాణాన్ని అప్పగించే వరకు కూడా ప్రతి ఒక్క విషయంలో ఏ రకంగా దేవునికి నమ్మకంగా జీవించి యథార్థంగా, ధైర్యంగా, సంతోషంతో, విజయ గర్వంతో నీ ఆత్మను దేవునికి అప్పగించడానికి సిద్ధపడ్డావో అది జీవితాన్ని నేను ఈ లోకంలో జీవిస్తానన్న ఒక నిబంధనను మనం ఈరోజు చేసుకోగలమా? దేవుడు అంటా ఉన్నాడు, నువ్వు నేను అటువంటి జీవితం కలిగి ఉండాలని, ఆయన మాటలకు విధేయత కలిగిన జీవితం కలిగి ఉండాలని, ఆయన వలె తోటి వారిని ప్రేమించాలని, ఆయన వలె కొన్ని ఆదరించాలని, ఆయన వలె ఆత్మల దాహాన్ని కలిగి ఉండాలని, ఆయన వలె నిష్కల్మషమైన ఆత్మని దేవుడు మనకి ఎంత నిష్కల్మషంగా ఇచ్చాడో అంత నిష్కల్మషంగా దేవుడు మనకిచ్చిన ఆత్మని ఈ లోకంలో ఆయన కోసం జీవిస్తూ నీతిమత్వం కలిగి ఆ ఆత్మను అంతే నీతిమత్వంతో మనము దేవునికి అప్పగించే జీవితం మనం కలిగి ఉన్నామా? దేవుడు అదే నీ నుంచి నా నుంచి ఆశించేది. దేవుడు అదే సమాప్తి అని అంటున్నాడు. మనలో ఇంకా ఆయన దేవుడు సమాప్తి చేసిన వాడిని ఇంకా మనం ఏమైనా తోడుతా ఉన్నాం మన జీవితంలో? దేవుడు ముగింపు పలికిన వాటికి ఇంకా మనం ఇంకా వాటిని మనం పెంచి పోషిస్తున్నామా? పాపమును కానీ, మరణ భయం కానీ, ఈ లోక దాసత్వం కానీ, వీటన్నిటినీ దేవుడు నీ జీవితంలో ముగింపు పలికేసి ఆ సిలువలో తను తాను బలియాగముగా అర్పించుకుంటే నువ్వు ఇంకా దాన్ని నీ జీవితంలో ఉంచుతున్నావేమో, జాగ్రత్త. దేవుడు అంటా అన్నాడు, ఒకనొక దినము నాడు నువ్వు నన్ను ఎదుర్కొనే సమయం ఉన్నప్పుడు నువ్వు కళ్ళు తెరిచి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి ధైర్యంగా చెప్పగలవా, ప్రభువా నువ్వు నాకు ఇచ్చిన ఆత్మను బట్టి నేను ధైర్యంగా నువ్వు నాకు ఇచ్చిన పని నేను ఈ భూమి మీద ముగించానని చెప్పగలమా? దేవుడు అడుగుతా ఉంటున్నాడు. నేనైతే నీకోసం నీకు ఏ రకమైన జీవితం కావాలో అటు జీవితాన్ని నేను ఇవ్వడానికి నీకు వ్యతిరేకమైన వాటినన్నింటినీ నేను తీసివేసి అన్నిటికీ ముగింపు పలికాను. కానీ ఈ రోజు నుంచి నువ్వు నా కోసం జీవిస్తావా? దేవుని వలె మనం కూడా మన ఆత్మను ఆయన సన్నిధిలో ఆయన ముందు నిలబడినప్పుడు అంతే ధైర్యంతో మన ఆత్మను దేవునికి అప్పగించగలమా? దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించిన గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.